Hello viewers, welcome back to our channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముడి కళ్యాణం తర్వాత please like my video, subscribe to my channel. కళ్యాణం అనంతరం భోజనాలు అయితే పెట్టారు గుళ్ళో. నిజంగా ఎంత టేస్టీగా ఉన్నాయంటే అసలు కొంచెం కూడా వదలకుండా మార్నింగ్ నుంచి నేనేమీ తినలేదు, అలా ఫాస్టింగ్ చేశాను అన్నమాట. కళ్యాణం అయిపోయేదాకా తినకూడదని ఆ తర్వాత తినేసాను, చాలా బాగుంది. ఇంకా మార్నింగ్ మా ఇంట్లో వచ్చేసి అయితే నేను ఉగాది రోజు అయితే చూపించలేదు కదా, ఈరోజు అయితే మంచిగా మామిడాకు తోరణాలు కట్టేసాము. అలాగే పూజ, స్వామివారి పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అసలు బంతి పూలకు చాలా కాస్ట్ ఉన్నాయి, అసలు విడి పూలు నాకు దొరకలేదు అసలు నిన్న. మంచి మాల నేనే గుచ్చి వేస్తాను ఇప్పుడు గుమ్మానికి కానీ ఇక్కడ పూజా మందిరానికి కానీ. చాలా ఎక్కువ చెప్పారు, ఆయన తక్కువ అమ్మారు, ఉగాదికి అమ్మినట్టుగా అమ్మలేదు. ఇలా అయితే మొత్తం ఇంకా తోరణం కట్టేశాను. ముందైతే ప్రసాదాలు కొన్ని చేశాను, సేమియా అవి ఇవి చేసేసాను. ఈ కొమ్మ వచ్చేసి అయితే మా గార్డెన్లోనే చిన్న మామిడి మొక్క మొలకెత్తింది అనమాట. ఆ కొమ్మని విరిచాను, ఇంకా మళ్ళీ ఎలా ఉంటుందో తెలియదు. మొత్తం ధూపం కూడా ఈరోజు ఇంకా ఆదివారము శ్రీరామనవమి కదా, రెండు కలిసి వచ్చి మొత్తం ధూపం అయితే వేశాను. ఆ తర్వాత మంచిగా గుమ్మానికి పసుపు రాసి, ఇంక ఈ సన్ లాస్ట్ సండే ఇంకేం చేయలేదు కాబట్టి ఈసారి ఇంక అన్నీ చేశాను. మంచిగా గుమ్మానికి పసుపు రాసేసి ముగ్గు అయితే వేసుకున్నాను. అసలు ఎంత కలగా అనిపిస్తుందో కదా, మనము పసుపు రాసి ముగ్గు వేసుకున్న రోజు చాలా బాగా అనిపిస్తుంది, కలగా ఉంటుంది. ఎప్పుడైనా గుమ్మానికి పసుపు రాసినప్పుడు బయట సైడ్ ఉండి రాయకూడదంటే, ఎప్పుడైనా మన ఇంటి లోపల ఉండే గుమ్మానికి పసుపు అయితే రాయాలి. అలాగే బయట సైడ్ కూడా ముగ్గు వేస్తూ మంచిగా పసుపు కుంకుమ అయితే ఇందులో పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సేమియా, వడపప్పు, పానకం, ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టాను. వడపప్పు పానకం అయితే కంపల్సరీ పెడతాం కదా. అసలు యాక్చువల్లీ నేను చింతపండు పులిహోర కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా టైం కుదరలేదు, అందుకని చెప్పేసి ఇంకా సేమియా పాయసం చేశాను. పానకం, వడపప్పు, ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఈ పూలు కూడా నేనే అల్లి, అసలు మల్లెపూలు అసలు దొరకలేదు, మాలలే ఉన్నాయి కానీ విడిగా నేను మాల కట్టి వేయాలని అనుకుంటాను ఎప్పుడైనా సరే, కానీ నాకు ఆ మాల దొరకలేదు. అందుకని చెప్పేసి నేనైతే మాల కట్టేశాను ఇంట్లోనే. విడిగా విడిగా ఉంటే పువ్వులు మంచిగా అల్లి వేయాలి మనమే, బాగుంటుంది అట్లా.
ఇలా అయితే పొద్దున నా దగ్గర శ్రీరామచంద్ర ప్రభు పటం అయితే సీతమ్మ వారిది చిన్నగా ఉంటుంది పటము, చిత్రపటం అనేది పెద్దగా ఉండదు. ఇంకా కొన్ని శ్లోకాలు అయితే చదువుకుంటూ పువ్వులు అక్షంతలు వేస్తే అయితే ఇలా పూజ చేసుకొని పొద్దున్నే చేసేసుకున్నాను పూజ అయితే. అలాగే మంగళహారతి ఇచ్చేసి ధూపం అయితే చేశాను. ఇలా సింపుల్గా సింపుల్గా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ తెలియజేయండి. అలాగే హారతి ఇచ్చేసాను. ఇంకా ఆ తర్వాత అయితే ఈ పూజ అనంతరం ఇంకా అందరం టెంపుల్కి అయితే వెళ్ళాము. లెవెన్కి వెళ్ళి టూ థర్టీ అలా అయింది. ఇంకా కళ్యాణం అయిపోయి అదంతా చూసుకుంటూ ఉన్నాము. చాలాసేపు నిల్చొనే ఉన్నాము అక్కడ. ఇంట్లో కూడా ఇంట్లో కూడా ఈరోజు సండే కాబట్టి మొత్తం ఇల్లంతా ధూపం కూడా వేశాను. సండేతో వస్తే ఖచ్చితంగా శుక్రవారం, సండే, మంగళవారం అయితే ఖచ్చితంగా ధూపం వేస్తాను నేను. అలాగే ఈరోజు శ్రీరామనవమి కూడా ఇంకా ఫెస్టివల్ కూడా కదా అని చెప్పేసి ఇల్లంతా ధూపం అయితే వేశాను. ఇటు సైడ్ కూడా మొత్తం హాలు కానీ ఇక్కడ కూడా యాదగిరి నరసింహస్వామి పటము ఇటువైపు ఉంటాయి. ఇక్కడ కూడా మొత్తం వేసాను. అయినా మామూలుగా ధూపం అయితే మూల మూలన వేస్తూనే ఉంటాను నేను ఇల్లంతా కూడా. అలా వే ధూపం వేస్తే నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా పోతుంది కాబట్టి అప్పుడప్పుడైనా కనీసం వేయండి. ఇలా అయితే ధూపం వేసేసి అయితే ఇంకా కంకణాలు మేము ఈరోజు కంకణాలు కూడా కట్టుకున్నాము. ఉగాది రోజు కూడా కట్టుకుంటారు. ఇంక ఈరోజు కూడా మేమైతే కట్టుకున్నాము కంకణాలు అయితే. ఇలా పిల్లలకి రైట్ హ్యాండ్కి కట్టాలి, లేడీస్ అయితే లెఫ్ట్ హ్యాండ్కి కట్టుకుంటారు. చాలా మంచిగా అనిపించింది పొద్దుటి నుంచి ఇంట్లో ఈరోజు. ఇంక ఈరోజు అయితే నేనేమి వంట కూడా చేయలేదు అనుకున్నాను. ఎప్పుడైనా టెంపుల్స్లో భోజనాలు పెడతారని తెలుసు కాబట్టి ఇంకా అలా పిల్లలకు కూడా ఇంకా ఎట్లాగో సండేనే వచ్చింది కదా అని చెప్పేసి అందరం అయితే వెళ్ళాము. పిల్లలు నేను ఈరోజు ఫాస్టింగ్ అయితే చేశాను. అంటే కళ్యాణం అయిపోయిన దాకా తినను ఎప్పుడైనా సరే. ఇంకా కళ్యాణం తర్వాత తినేసాను అన్నమాట అక్కడే టెంపుల్లో.
ఇంకా ఇంట్లో పూజ తర్వాత టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. కళ్యాణం కూడా జరుగుతుంది మేము వెళ్ళేసరికి అయితే.
జీవశరదాం శతం మాంగళ్యతంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి దేవి త్వం జీవ శరదాం శతం మాంగళ్యతంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి దేవి త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదినవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం శ్రియో మే కామః సమృద్ధ్యతాం. ఓం ప్రజాపత్యాయ
ఒక ఫార్టీ మినిట్స్ అయితే లైన్లో నిల్చున్నాము. చాలా క్రౌడ్ ఉండే, మిడిల్లోనే చాలామంది వచ్చేసారు. ఆ తర్వాత మేము నిల్చొని అయితే ఈ నిజంగా దేవుడి ప్రసాదం స్వీకరించాలి కాబట్టి మేము ప్రతిసారి కళ్యాణం జరిగినప్పుడైతే ఖచ్చితంగా నేను కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడైతే భోజనం చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది. అసలు అందరూ కూడా చాలా మెంబర్స్ అయితే ఖచ్చితంగా కళ్యాణానికి వచ్చిన వాళ్ళు ఈ కొంతమంది స్కిప్ చేస్తారో నాకు తెలియదు, కానీ చాలా వరకు అయితే అందరూ తింటారు, ఎవ్వరు కూడా కొంచెం కూడా ఫీల్ అవ్వకుండా. మేమైతే త్రీ ఇయర్స్ నుంచి కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి అయితే తింటున్నాం. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఈ భోజనం అనంతరం అయితే
మళ్ళీ స్టే అదే కళ్యాణం దగ్గరికి వెళ్ళేసి అక్షింతలు అవన్నీ తీసుకొని అయితే వచ్చాము. అసలు అంతమందికి కూడా సర్వీసింగ్ కూడా బాగా చేశారు. అసలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫుడ్ అయితే చాలా టేస్ట్ అనిపించింది. ఇంక ఇయర్లీ వన్సే కాబట్టి ఖచ్చితంగా తినాలి. ఎలాగో కళ్యాణానికి వెళ్తాం కాబట్టి చాలామంది అసలు చాలా చాలా మెంబర్సే వచ్చారు అసలు. అయినా ఇప్పుడు ఎక్కడ కళ్యాణం జరిగిన భోజనాలు అయితే ఖచ్చితంగా పెడుతున్నారు. అందుకే మేమైతే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి అసలు కొంచెం కూడా వేస్ట్ చేయకుండా అన్నీ టేస్ట్ చేసామన్నమాట. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ భోజనం అనంతరం అయితే మళ్ళీ ఇంటికి వెళ్దామని కొంచెం అనుకున్నాము. మళ్ళీ బ్యాక్ వచ్చేసి మేము అంటే అప్పుడు క్రౌడ్ చాలా ఉండే స్టేజ్ దగ్గర కూడా. కళ్యాణం తర్వాత మళ్ళీ వెళ్ళేసామన్నమాట. వెళ్ళేసి కొన్ని అక్షంతలు స్వామివారితో వేసి కట్నం కూడా రాపించేసి వచ్చాము. అందరు నిల్చొని తింటున్నారు. కొందరైతే పాపం అక్కి అక్కడే రోడ్డు మీద కింద కూర్చొని తింటుంటే అసలు ఇట్లా నిల్చొని తినొచ్చు, ఏం ప్రాబ్లం ఏం రా ఉండదు. చూడండి ఇక్కడ అందరు కూడా చక్కగా భోజనం అయితే చేస్తున్నారు.
తిరుపతి వెంకటాచల నాయక మా విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచల శరణు శరణు సురేంద్ర సంయుత శరణు శ్రీ సరి ఏ తీరుగా దయచూచెదవో ఇహమములో మాతరమా భవసాగరమీదను నళినదళేక్షణధామ శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక.
మన సెల్ఫీ వీడియో బాగా రాదు.